గురునాథం గారు, మీరు ఇంకా తిండి తగ్గించినట్లు లేదే.
రామ రామ, ఇదెక్కడ న్యాయమండి? సద్దన్న కూడా మానేసి దిబ్బరొట్లు తింటున్నాను.
ఎన్ని తింటున్నారు?
ఎన్నోనా ఈ మాత్రం చైజి 5, 6తో సరిపెట్టుకుంటున్నాను.
ఓహో, వెన్న బాగా దట్టిస్తున్నారా?
చిచి వద్దన్నారుగా, ఎన్న మానేసేసి నెయ్యి తింటున్నాను.
ఈ మాత్రం గిన్నెతోనా? ఎన్నిసార్లు చెప్పానండి మీ ఒంటికి నెయ్యి వెన్న పనికిరావని.
చెప్పాను కానీ చిగ్గిడిచో చీకటి చెబుతున్నాను. ఎన్న తినకపోతే ఎదారిపోతుంది. రాత్రిపూట దాని దగ్గర ఎదవమొఖం వేయాల్సి వస్తుంది. నెయ్యి కూడా వద్దన్నారు అనుకోండి, నా పెళ్ళ పుట్టింటికి వెళ్ళిపోద్ది. అసలే దాని బస్తీ, వెళ్తే రాదండి.
గురునాథం గారు, తిండికి సంసారానికి ఏం సంబంధం లేదండి, అంతా మీ మానసిక భ్రమ. నేను చెప్పినట్లు మీరు ఆహారం తగ్గించుకుంటే మీ గుండెకేం ఢోకా లేదు.
అట్టగే బాబు, పెళ్ళాం పోయినా ఇంకో దాన్ని చేసుకోవచ్చు, గుండిపోతే రాదుగా. బాబు గారు ఇంకొకసారి సరిగ్గా చూడండి.
All right,
doctor బాబు, డాక్టర్ బాబు, నీతో కాస్త మాట్లాడాలి, ఓ నిమిషం ఇలా వస్తావా?
టెస్ట్ చేసి వస్తాను.
కాస్త ఆలస్యమైన గురునాథం గుండెకేం లోట్లేదు, నువ్వు రా.
మీరు వెళ్ళండి బాబు.
ఏమిటి మళ్ళీ
ఈ రబ్బరు గొట్టాన్ని పట్టుకొని ఊళ్ళో వాళ్ళ గుండె చప్పుడు వినడం కాదు, ముందు నీ ఛాతీ మీద పెట్టుకుని అక్కడ గుండెకాయ ఉందో లేదో తెలుసుకో.
ఏమిటి అనేది?
అవును బాబు, నీకు అసలు గుండె ఉంటే జానకమ్మని ఇలా ఏడిపించుకు తినవు. ఏం బాబు, మా జానకమ్మంటే నీకు అంతెగుటొచ్చిందా? అసలు ఏం పాపం చేసిందని ఆ తల్లిని ఇంత సూటిపోటు మాటలతో చంపుతున్నావు? పట్నంలో చదవకపోయినా ఈ పల్లెల్లో ప్రతి మనిషిని చదివింది, మేడల్లో పెరక్కపోయినా మా అందరి గుండెల్లో పెరిగింది. చిన్న సీమ కూడా హాని చేయని సిరిమల్లిని ఎందుకు బాబు అలా చీదరించుకుంటున్నావు? ఆలు మగలన్న తర్వాత ఏవేవో గొడవలు వస్తుంటాయి పోతుంటాయి, అవన్నీ ఎట్టాగూ సర్దుకుపోవాలి. అసలు ఆ తల్లి ఏం తప్పు చేసిందో చెప్పు, నేను వెళ్ళి సర్ది చెప్తాను.
ఇన్నాళ్ళు ఎలా చెప్పాలో తెలియక జానకిని బాధ పెట్టాను. ఇవాళ నువ్వు గట్టిగా చెప్పగలవనే ధైర్యం ఇస్తున్నావు.
అదేమిటో చెప్పు బాబు, నేను జానకమ్మతో చెప్తాను.
జానకి, కొద్ది రోజుల్లో నీ పసుపు కుంకాలను పోగొట్టుకోబోతున్నావు అని చెప్పు. నీ భర్త పోయినా నువ్వు బ్రతకాలని చెప్పు.
డాక్టర్ బాబు. జానకమ్మ, జానకమ్మ. ఏమిటి మళ్ళీ?
ఏమిటిది మళ్ళీ? ఏం లేదమ్మా, ఈ ముద్దు మొహాన్ని మళ్ళీ చూడగలనో లేదోనని ముచ్చట తీర్చుకుంటున్నాను.
అదేమిటి ఇప్పుడు నీకేమైందని?
నాకేం కాలేదమ్మా, మిలిటరీలో ఉన్న నా మొగుడికి ఏదో మాయ రోగం వచ్చిందంట. ఆడు బతకడమే కష్టమని ఉత్తరం వచ్చింది. ఆడికాడికి వెళ్ళిపోతున్నా.
అయ్యో, నువ్వేం భయపడకు మళ్ళీ. వెళ్ళేటప్పుడు పోలేరమ్మ తల్లికి మొక్కుకుని వెళ్ళు. ఆ తల్లి మీ ఆయన చల్లగా చూస్తుంది.
పిచ్చి తల్లి, దేవుళ్ళు దేవతలు ఉన్నారు, వాళ్ళకి ముక్కుకుంటే ఎన్ని కట్టాలైనా తీరుతారని నమ్మి దండం పెడతాం. కాని దేవుళ్ళు మనుషుల కంటే కర్కోటకలమ్మా. సుఖంగా ఉన్న ప్రాణాన్ని చూసి ఓరవలేరు. అందుకే దేవుళ్ళని రాళ్లతో చేస్తారు.
అదే మాట మళ్ళీ, మన ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ తల్లినే మొక్కేదాన్ని. వాళ్ళ కష్టాలు తీరడం నీకు మాత్రం తెలీదు.
ఒకేళ నువ్వు అన్నట్టు ఆ పోలేరమ్మున్నా ఇతరులకి కోరితే బాగానే సాయం చేస్తుంది, కాని సొంతానికి కోరితేనే సెవిటితైపోద్ది. ఒకవేళ ఆ మనిషికి ఏమన్నా అవుతే మళ్ళీ ఈ జన్మలో నీకు పూలెట్టే యోగం ఉండదు. తిరుగు. వెళతానమ్మా.
అమ్మా పోలేరమ్మ తల్లి, నా మళ్ళీ పసుపు కుంకాలు కాపాడు తల్లి.
ఎళ్ళొత్తా బాబు.
విన్నాను మళ్ళీ, ఊరంతా నీకొచ్చిన కష్టాల గురించి మాట్లాడుకుంటున్నారు. మీ ఆయన త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
పుట్టి పెరిగిన వాణ్ణి ఆదుకోలేని ఆ దేవుడు అసలు పుటకే లేని వాణ్ణి ఏం ఆదుకుంటాడు బాబు?
మళ్ళీ
అవును బాబు, నాకు అసలు మొగుడే లేడు. నాకు ఏ మగాడు తాళి కట్టలేదు బాబు. సాటి ఆడవాళ్లలో సులకన కాకూడదని నాకు నేనే కట్టుకున్న పసుపు తాడు బాబు ఇది. ఏం బాబు, ఆడే లేనప్పుడు యాడికెళ్తానన్నా? యాడికెళ్ళినా పర్వాలేదు బాబు, ఇక్కడ మాత్రం ఉండకూడదు. ఎందుకో తెలుసా? ఇక్కడ ఉంటే నా పాడు నోరు ఊరుకోదు బాబు. నువ్వు చెప్పిన నిజం బయట పొక్కి ఆ నోట ఈ నోట జానకమ్మ చెవున పడితే ఆ తల్లి బతకలేదు బాబు. ఈ చేతులతో పెంచిన పూల మొక్క నా కళ్ళెదుటే పాడైపోతుంటే చూసి తట్టుకునే గుండె ధైర్యం నాకు లేదు బాబు. అందుకే వెళ్ళిపోతున్నా. నేను బతికుండగా ఈ పక్కకు రాను బాబు, ఈ ఊరు పక్కకే రాను. వెళతాను బాబు, వెళతాను.
ఎంత మంచి మనసులున్న ఈ పల్లెటూరుకు రావటం నిజంగా నా అదృష్టం.
అయ్యగారు, అయ్యగారు, అయ్యగారు లేరమ్మా.
ఏమిటప్పారావు? ఉన్నారు. ఏమిటిది?
ఇదే అమ్మా బ్రాంది అమ్మా, అర్జెంటుగా తేరా అని పట్నం పంపారు.
సర్లే, అక్కడ పెట్టేళ్ళు.
అమ్మయ్యా, ఇది తెత్తుంటేనే గుండె దడదల్లాడింది. ఇది గుండెల్లోకి వెళ్తే ఇంకెట్టుంటుందో.
ఏమండి, ఏమిటండి ఇది?
బ్రాంది ఏం కళ్ళు కనపట్లా? వెళ్ళో గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా.
ఎందుకండి ఇలా మారిపోయారు? ఏనాడు లేనిది ఏమిటండి ఈ పాడలవాటు?
ఏది మంచి అలవాటో ఏది పాడు అలవాటో తెలుసుకోవాల్సిన చిన్నపిల్లాడినేం కాదు. నేను చెప్పిన పంచాయి.
వీల్లేదు, మీరు తాగడానికి వీల్లేదు.
ఈ నరకం నుంచి బయటపడాలన్నా, కాస్త కూస్త మనశ్శాంతిని పొందాలన్నా నాకిదే దిక్కు.
ఎవరేం చేశారండి మిమ్మల్ని? అసలు మీ మనసు ఎందుకు పాడుతుందో చెప్పొచ్చుగా.
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నా కంఠంలో ప్రాణం ఉండగా నేను మిమ్మల్ని తాగనివ్వను. వదలండి, వదలండి, ఇవ్వండి, ఇవ్వండి.
జానకి, జానకి, జానకి!
You devil! Beti, doctor సాబ్, ఈ తల్వార్ ఖాన్ బతికుండగానే జానకి బేటీ మీద చేయి చేసుకున్నావు అంటే నా తడాకా ఏమిటో చూడాలనుకుంటున్నావు అన్నమాట. చెప్పు, బేటీని ఎందుకు కొట్టావు?
నా భార్య నా ఇష్టం, అడిగే హక్కు ఎవరికి లేదు.
అరే, సంవత్సరమైనా నిన్న నీ బంధం కంటే చిన్నప్పటి నుంచి పెంచిన నా బంధమే గొప్పది డాక్టర్. బేటీకి ఏదన్నా జరిగితే అడిగే హక్కు నాకెప్పుడూ ఉంటుంది.
బాబా, ఇది మా ఇంటి విషయం, నువ్వు వెళ్ళు.
చుప్పురహో బేటీ, నీ కంట తడి రానంత వరకే అది నీ ఇంటి విషయం. నీ కంట నీరు తిరిగితే అది ఈ ఊరంతా ఆలోచించాల్సిన విషయం.
అంతల్లారు ముద్దుగా పెంచుకున్న మీకు సంసారం ఎలా చేసుకోవాలో, భర్తను ఎలా చూసుకోవాలో నేర్పడం కూడా తెలియలేదా?
ఏం జరిగింది బేటీ? చెప్పు బేటీ, ఏం జరిగింది చెప్పమ్మా.
బాబా, ఎప్పుడు నేను ఆయన తాగుడు మొదలెట్టారు. ఆ ఘోరం చూడలేక నేనే.
అచ్చా అచ్చా, నీ అసలు రంగు ఇప్పుడు బయటపడింది. నీకు తాగుడు కూడా అలవాటు ఉందన్నమాట. తాక్కుండా నా బేటీని కొట్టినవాడివి రేపు తాగితే నా బేటీని ఇంట్లోంచే గెంటుతావు.
రేపటిదాకా ఎందుకు, ఇప్పుడే గెలుతాను.
బేటీ, బేటీ,
నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే నేను బ్రతికుండగా మళ్ళీ ఇంటి గడప తొక్కొద్దు.
కావాలని మహాలక్ష్మిని గడప దాటి పొమ్మన్నాడు. మళ్ళీ నువ్వే కావాలని తనే కాళ్ళ వేళ్ళ పడే రోజు వస్తుంది. అప్పటిదాకా నా బేటీ నాకు బరువు కాదమ్మా. పదమ్మా, మనింటికి ఎడదాం పద.
ఆయన చూడకుండా నేను ఉండలేను బాబా.
జానకి, ఆకలేస్తుంది, అన్నం వడ్డించు.
వడ్డిస్తున్నానండి, ఒక క్షణం.
బేటీ.
వస్తున్నా బాబా, ఆయనకి అన్నం వడ్డిస్తున్నాను.
బేటీ, ఎవరికమ్మా ఈ భోజనం?
ఆయనకి బాబా, ఆకలేస్తుంది, భోజనం పెట్టమన్నారు.
బేటీ, ఏమిటమ్మా ఇది?
నిజం బాబా, జానకి ఆకలేస్తుంది అన్నం వడ్డించు అని ఆయన అన్న మాటలు నా చెవులారా విన్నాను.
పట్నం బాబులకు ఆకలేస్తే అన్నపూర్ణ చేతి వడ్డన కోసం ఆగరమ్మా. ఈ నిజం ఆ డాక్టర్ బాబుని చూసి తెలుసుకున్నాను. ఆయన మహారాజులా తిని తిరుగుతున్నాడు. నువ్వు మాత్రం అన్నం నీళ్లు మాని హస్తమానం ఆయన్నే తలుచుకుంటూ చేతులారా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు.
ఆయనే అసహించుకున్నాక నేనెందుకు బ్రతకాలని అన్నం నీళ్లు మానుకున్నాను. ఆ చావు కూడా నా మీద అసహ్యం వేసింది కాబోలు, నా దగ్గరకే రావడం లేదు.
బేటీ.
అవును బాబా, నా ఇంటి గడప తొక్కద్దని ఆయన వేసిన ఒట్టు నన్ను కట్టిపడేసింది. కళ్ళుండి ఆయన్ని చూడలేని నేను జీవోత్సవంలో ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి?
అరే ఏం మాట్లాడుతున్నావు బేటీ? కళ్ళు తెరవకుండానే కన్నవాళ్లని పోగొట్టుకున్న నిన్ను కళ్ళల్లో పెట్టుకుని పెంచిందమ్మా ఈ ఊరు. ఆ డాక్టర్ బాబు వస్తాడు నిన్ను చేసుకుంటాడు అని పెంచలేదే. మోసు తీరగానే ఆయన నిన్ను అసహించుకున్నంత మాత్రాన మా ప్రేమ తరగదమ్మా. మా బిడ్డ మాకు ఎప్పుడూ బరువు కాదు.
కానీ ఈ బిడ్డ ఆడదు బాబా. నవమాసాల మోసి తల్లి, పెళ్లి చేసి తండ్రి తమ బరువును దించుకున్నా జీవితాంతం భరించేవాడు భర్త. ఆ దేవుడికే బరువైన ఆడదే ఈ భూమికి కూడా భారం అవుతుంది బాబా.
ఖాన్ బాయ్, నా జానకి ఎలా ఉంది?
బేటీని చూస్తే మీరు ఇప్పుడు గుర్తుపట్టారు సాబ్, మళ్ళీ మా జానకమ్మ అయిపోయింది. పెళ్లికి ముందు గలగలా నవ్వుతూ ఎలా ఉండేదో ఇప్పుడు అంతే. సాబ్, మీ గురించి ఉన్నవి లేనివి కల్పించి చెప్పాను. కథం, అసలు మీ ఊసే ఎత్తడం లేదు. వేళకింత తిని హాయిగా ఉంది. బేటీ గురించి మీరేం బెంగపడకండి సాబ్.
బాయ్, నేను నిన్ను నాటకం ఆడమని కోరింది జానకి దగ్గర కానీ నా దగ్గర కాదు.
డాక్టర్ సాబ్,
నా జానకి ఎలా ఉందో చెప్పనా? నా కోసం అన్నం నీళ్లు మానేసి అనుక్షణం నా గురించి ఆలోచిస్తూ కంటికి మెట్టికి ఏకధారగా ఏడుస్తూ ఉంది. ఒకవైపు నేను వేసిన ఒట్టు కట్టిపడేస్తే, మరోవైపు నేను కట్టిన తాళి ఎగతాళి చేస్తూ ఉంటే తట్టుకోలేక సతమతమైపోతూ ఉంది.
బాబు, ఇవన్నీ మీకు ఎవరు చెప్పారు బాబు?
నీ కన్నీళ్ళే చెప్తున్నా. కాన్ బాయ్, నోటికైతే అబద్ధం ఆడటం తెలుసు, కానీ కన్నీటికా శక్తి లేదు.
అవును డాక్టర్ బాబు, మీకు కన్నీళ్ల బాధ తెలుసు, కట్టుకున్న భార్య బాధ తెలుసు. ఆ రెండింటినీ తట్టుకునే శక్తి మీకుంది. కానీ నాకంత శక్తి లేదు బాబు. నయం కాని జబ్బు మిమ్మల్ని చంపుతూ ఉంటే మీరు దూరం అయిపోయారన్న బాధతో నా బేటీ ఏ క్షణంలో ఏం చేస్తుందో తెలియకుండా ఉంది. మీ ఇద్దరి మధ్య కాలుతున్న కట్టిలా నేను మిగిలిపోయాను.
నీ బాధ నాకు అర్థమైంది బాయ్. అయినా ఇంకా ఎంతో కాలం నీకు ఆ బాధ ఉండదు. రేపో మాపో నా బ్రతుకు శాశ్వతంగా తెరపడిపోతుంది. కనీసం ఆ తెరపడే వరకైనా నా నటన్ని కొనసాగిద్దామనుకున్నాను. కానీ కానీ కళ్ళు మూసినా తెరిచిన నా భార్య కనిపిస్తుంది బాయ్. నేను పోయేలోక ఒక్కసారి ఒక్కసారి నా భార్యను చూడాలంది, ఒక్కసారి నా భార్యను చూడాలంది బాయ్.
డాక్టర్ బాబు, యాలా మీ బాధ చూడలేకపోతున్నాను. ఇప్పుడే వెళ్ళి జానకిని తీసుకొస్తాను.
వద్దు బాయ్, జానకి నన్ను ఏ విధంగా చూస్తే గుండె పగిలిపోతుంది. నేను మీకు దూరమైన జానకి దూరం కాకూడదనే ఉద్దేశంతోనే ఈ నాటకాన్ని ప్రారంభించాం. దీన్ని ఇలాగే ముగిద్దాం. నన్ను ఇలా ఒంటరిగానే పోనీ బాయ్. నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే నేను బ్రతికుండగా మళ్ళీ ఇంటి గడప తొక్కద్దు.
బాబా, ఆయన కబురు పంపితే వెళ్ళావు కదూ, ఆయన ఏమన్నారు? ఆయనకి నా మీద కోపం తగ్గిందా? నన్ను తీసుకురమ్మన్నారా? అసలు ఇంతకాలం ఎందుకు రాలేదని నా మీద కోపడ్డారు కదూ. ఎలా వెళ్తాను బాబా? ఆయనగా నన్ను రావద్దని ఒట్టేశారు. చెప్పు బాబా, ఏమన్నారు?
ఏమిటమ్మా నువ్వనేది? ఎవరు కబురంపారు? నేను ఎక్కడికి వెళ్ళాను?
అదేమిటి బాబా, నువ్వు వస్తుంది ఆయన దగ్గర నుంచేగా.
నేను డాక్టర్ బాబు ఇంటికి వెళ్తావా? బాలేదానివమ్మా, నేను ఆయన చూసే చాలా రోజులైంది.
బాబా, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. నువ్వు ఆయన నుంచి రావడం నేను కళ్ళారా చూశాను.
బేటీ, ఎవరిని చూసి ఎవరనుకున్నావో? నేను ఆ ఇంటికి వెళ్ళలేదు.
బాబా, ఆయన నన్ను కోపడినా బాధపడినా ఏమన్నారో అది నాకు కనీసం చెప్పు.
క్యా హై బేటీ, నేను ఆ ఇంటికి వెళ్ళలేదు, వెళ్ళలేదు.
అయితే నా మీద ఒట్టేసి చెప్పు.
నీ మీద కాదమ్మా, నా మీదే ఒట్టేసుకుని చెప్తున్నాను, నేను ఆ ఇంటికి వెళ్ళలేదు. ఇప్పటికైనా నా మాట నమ్ముతావా?
మరి నేను చూసింది?
నీ కళ్ళు చెవులు నీ ఆధీనంలో ఉంటేగా. మొన్న డాక్టర్ బాబు అన్నం పెట్టమని కేకేశాడన్నావు, ఇప్పుడు నేను ఆయన ఇంటి నుంచే వచ్చానంటున్నావు. ఇలా అస్తమానం అదే ఆలోచనలో ఉంటే ఏదో రోజు పిచ్చిదాని అయిపోతావమ్మా.
నువ్వు అన్నట్టు పిచ్చిదానైనా బాగుండు. భారీగా ఆయనకు దూరమైనా రోగిగానైనా ఆయనకు దగ్గర అవుతాను.
డాక్టర్ బాబు గారికి జబ్బు బాగా ముదిరిపోయిందట పిన్ని. మరి 4-5 రోజుల కంటే బతకడట. ఏమిటో పిన్ని, అనుకున్నంత సేపు లేదు ఆ పిల్ల అదృష్టం. జానకమ్మకి ఇంకా తెలీదుగా. తెలిస్తే ఏమైనా ఉందా?
యాకుదా, రంజాన్ నెలలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా పస్తులున్నాను. మొహరం నాడు కణకళ్లాడే నిప్పుల్లో నడిచాను. నడి సముద్రంలో ఉన్నా, నడవలేని రోగంతో ఉన్నా ప్రతి పూటా నీ నమాజ్ చేస్తూనే ఉన్నాను. కానీ ఏనాడు ఏ కోరిక కోరలేదు. ఈనాడు కోరితే తప్పకుండా తీరుస్తావన్న నమ్మకంతో కోరుతున్నాను. నాకు చావుని ప్రసాదించల్లా, నన్ను తీసుకుపో. అవునల్లా, బొట్టు కాటుక అంటే ఏమిటో తెలియని ఈ పఠాన్ గాడి దగ్గరికి వచ్చి ఆ చిట్టి తల్లి తిలకం దిద్దమని అడిగేది. వచ్చి రాని బొట్లు నేను పెడితే వాటిని అద్దంలో చూసుకుని మురిసిపోయేది. చెరిగిపోతే మళ్ళీ మళ్ళీ అడిగి దిద్దించుకునేది. కానీ కొడికట్టిన దీపంలా ఉన్న డాక్టర్ బాబుని ఈ చీకటి రాత్రి కాటేయబోతోంది. తెల్లవారగానే సంఘం నిద్రలేచి నా బేటీ నుదుటి కుంకుమని శాశ్వతంగా చెరిపేస్తుంది. పసుపు కుంకాల్లే ప్రాణంగా చూసుకునే నా బేటీని వాటికి దూరంగా తరిమేస్తుంది సమాజము. గలగల్లాడే గాజులతో నిండుగా ఉండే నా బేటీ చేతుల్ని బండకేసి కొడుతుంది మహిళా లోకం. ఆ డాక్టర్ బాబుని బతికించే శక్తి నీకు లేదు. నా బేటీని నలుగురు విధవరాల్ని చేస్తుంటే ఆపే శక్తి నాకు లేదు. ఈ చేతులతో పెంచిన నా బేటీ జీవితం నా కళ్ళ ముందే కాలిపోతుంటే నేను భరించలేను. అందుకే నన్ను చంపేయి, నన్ను చంపేయి, చంపేయి, చంపేయి.
అయిపోయింది జానకి, అంతా అయిపోయింది జానకి. ఆ నింగి ఈ నేల చూస్తుండగానే నేను శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. వెంటాడే మరణానికి, వేటాడే కాలానికి, హారతి పట్టే ఆఖరి క్షణాల్లో ఉన్న జానకి, తెల్లవారక ముందే ఆ కథ తెల్లారిపోతుంది జానకి.